ఒక ఇంట్రెస్టింగ్ సీన్ చూపించడంతో మూవీ స్టార్ట్ అవుతుంది. కొన్ని రకాల మ్యూజిక్ ఎంత పవర్ఫుల్గా ఉంటుందంటే అది మనుషుల్నే కాదు ఆత్మలను కూడా అట్రాక్ట్ చేస్తుందంట. ఎంతలా అంటే ఫ్యూచర్ నుంచి పాస్ట్ నుంచి కూడా ఆత్మలని గుంజుకు రాగలదు. ఇంకా చెప్పాలంటే ఈ మ్యూజిక్ ఉన్న పవర్ వల్ల దెయ్యాలు, దుష్ట శక్తులు కూడా అట్రాక్ట్ అయిపోతాయని చెప్తారు. కట్ చేస్తే ఓపెనింగ్ సీన్లో షామీ అని ఒక కుర్రాడు కనిపిస్తాడు. చేతిలో గిటార్ పట్టుకుని ఒళ్ళంతా దెబ్బలతో రక్తం కారుతూ ఒక చర్చిలోకి వస్తాడు. అతన్ని ఆ పరిస్థితుల్లో చూసి చర్చిలో ఉన్న జనాలంతా కూడా కంగారు పడిపోతారు. అక్కడే ఉన్న ప్రీస్ట్ అయితే షామి పరిస్థితి చూసి ప్రేయర్ చేయడం మొదలు పెడతాడు. నువ్వు ఆ మ్యూజిక్ వదిలేసే, అలా చేస్తే ఇప్పుడు నీ వెనక పడుతున్న ఆ దుష్ట శక్తులు నిన్ను వదిలేస్తాయి అని షామీతో చెప్తాడు. అసలు ఆ టైంకి షామీకి ఏం జరిగింది, ఎందుకు అలా అయిపోయాడు, ఇది తెలుసుకోవాలంటే స్టోరీలో ఒక రోజు వెనక్కి వెళ్ళాలి. ఫ్లాష్ బ్యాక్లో షామి వాళ్ళ బ్యాండ్తో కలిసి గిటార్ వాయిస్తూ కనిపిస్తాడు. వీళ్ళు బ్లూ మ్యాజిక్ అనే ఒక డిఫరెంట్ మ్యూజిక్ని క్రియేట్ చేస్తుంటారు. ఈ సాంగ్స్లో లిరిక్స్ చాలా ఎమోషనల్గా ఉంటాయి. ఆ ఎమోషన్స్ ఎంత డీప్గా ఉంటాయంటే మనుషుల సంగతి పక్కన పెడితే ఆత్మలు కూడా ఆ మ్యూజిక్లో లీనమైపోతాయంట. షామి వాళ్ళ నాన్న మాత్రం కొడుకుకి ఉన్న ఈ మ్యూజిక్ పిచ్చి అస్సలు నచ్చదు. ఇక్కడ ట్విస్ట్ ఏమిటంటే ఫస్ట్ సీన్లో మనకి కనిపించిన ప్రీస్ట్ ఎవరో కాదు, షామి వాళ్ళ నాన్న. తర్వాత కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో ఇద్దరు అన్నదమ్ములను చూపిస్తారు. వాళ్ళ పేర్లు స్మోక్ ఇంకా స్ట్రక్. వీళ్ళ దగ్గర లెక్కలేనంత డబ్బు ఉంటుంది. ఒక పెద్ద గ్యాంగ్స్టర్ని నిలువు దోపిడీ చేసి ఆ డబ్బు తెచ్చుకుని ఉంటారు. అంత డబ్బు పవర్ ఉన్నా కూడా ఆ ఊర్లో జనాలు వీళ్ళని గౌరవించరు. ఎందుకంటే వీళ్ళు బ్లాక్ కమ్యూనిటీ వాళ్ళు కాబట్టి. సరేలే అని చెప్పి వీళ్ళు సిటీకి రాగానే ఒక వైట్ మనిషి దగ్గర నుంచి ఎక్కువ రేటు పెట్టి మరీ ఒక ఫ్యాక్టరీ ప్లేస్ని కొంటారు. అక్కడ తమ వాళ్ళ కోసం ఒక నైట్ క్లబ్ కట్టాలని వీళ్ళ ప్లాను. మరి క్లబ్ అన్నాక పాటలు పాడే వాళ్ళు కావాలి కదా. అలా వెతుకుతూ వీళ్ళు స్టేషన్కి వెళ్తే అక్కడ షామి గొంతు వినిపిస్తుంది. అతని బ్యాండ్ మ్యూజిక్కి వీళ్ళు ఫిదా అయిపోతారు. వెంటనే షామిని పిలిచి తమ క్లబ్లో పర్ఫార్మెన్స్ చేయమని డీల్ కుదుర్చుకుంటారు. అక్కడ నుంచి వీళ్ళిద్దరూ చైనీస్ వాళ్ళని కలవడానికి వెళ్తారు. వాళ్ళకి ఒక రెస్టారెంట్ ఉంటుంది. క్లబ్లో ఫుడ్ సెక్షన్ మొత్తం మీరే చూసుకోవాలి అని స్మోక్ స్ట్రక్ వాళ్ళని పనిలోకి తీసుకుంటారు. ఆ తర్వాత స్మోక్ వాళ్ళ భార్యని కలవడానికి వెళ్తాడు. ఆవిడేమో వుడు మ్యాజిక్ అంటే చేతబడుల లాంటివి చేస్తూ ఉంటుంది. అందుకే స్మోక్ ఆవిడికి దూరంగా ఉంటాడు. ఇన్ని రోజుల తర్వాత కలిసినా కూడా ఇద్దరు ఇదే విషయం మీద గొడవ పడతారు. ఆవిడేమంటుందంటే, మీరు ఆ వరల్డ్ వార్ 1 నుంచి బ్రతికి వచ్చారంటే అది నా వుడు మ్యాజిక్ వల్లే, లేకపోతే పోయేవాళ్ళు అని అంటుంది. అది విని స్మోక్కి చాలా కోపం వచ్చేస్తుంది. నీ మ్యాజిక్ అంత పవర్ అయితే మరి మన కూతుర్ని ఎందుకు కాపాడుకోలేకపోయాం అని అడుగుతాడు. ఆ మాటకి ఆవిడే సైలెంట్ అయిపోతుంది. కానీ స్మోక్ మెడలో ఇంకా తను ఇచ్చిన లాకెట్ ఉండడం ఆవిడ గమనిస్తుంది. అది చూసి ఓహో వీడికి ఇంకా నా మీద ప్రేమ ఉంది అనుకుంటుంది. తర్వాత సీన్ కట్ చేస్తే ఒక విచిత్రమైన మనిషి కనిపిస్తాడు. ఒళ్ళంతా గాయాలతో ఉంటాయి. అతను చూస్తే ఎవరో బాగా టార్చర్ పెడితే తప్పించుకుని పారిపోయి వచ్చినట్లుంటుంది అతని పరిస్థితి. అతను వెళ్ళి ఒక కపుల్ ఇంట్లో దాక్కుంటాడు. కాసేపటికి వాళ్ళ ఇంటికి కొంతమంది వ్యాంపైర్ హంటర్స్ వస్తారు. కానీ ఆ కపుల్ మాత్రం పాపం వీడిని కాపాడదాం అని చెప్పి మా ఇంటికి ఎవరు రాలేదని హంటర్స్తో అబద్ధం చెప్పేస్తారు. ఆ హంటర్స్ వెళ్ళిపోగానే ఎవరినైతే వీళ్ళు కాపాడారో ఆ మనిషి ఆ భర్త మీద అటాక్ చేస్తాడు.
అతని రక్తం కూడా తాగేస్తాడు. దాంతో ఆ భర్త కూడా వ్యాంపైర్గా మారిపోతాడు. అది చూసి వాళ్ళ ఆవిడ భయంతో గట్టిగా అరుస్తుంది. అక్కడితో సీన్ కట్ అయిపోతుంది. తర్వాత మళ్ళీ సీన్ కట్ చేస్తే స్మోక్ స్టక్ వాళ్ళ నైట్ క్లబ్ కనిపిస్తుంది. డెకరేషన్ అంతా అయిపోయి క్లబ్ ఓపెనింగ్కి రెడీగా ఉంటుంది. ఈ రోజు ఓపెనింగ్ నైట్ అనమాట. స్మోక్ ఏమో బిజినెస్ విషయంలో చాలా స్ట్రిక్ట్గా ఉంటాడు. టికెట్ లేకుండా కానీ తక్కువ రేటు టికెట్తో కానీ ఎవరిని లోపలికి రానివద్దు అని గార్డ్స్కి గట్టిగా చెప్పేస్తాడు. కానీ స్టక్ ఆలోచన మాత్రం దీనికి పూర్తిగా రివర్స్. మన వాళ్ళ కోసం ఈ క్లబ్ ఒక స్వర్గంలా ఉండాలి. రోజంతా కష్టపడి అలసిపోయిన వాళ్ళు ఇక్కడికి వచ్చి ప్రశాంతంగా రెస్ట్ తీసుకోవాలి అనుకుంటాడు. వాళ్ళ దగ్గర తక్కువ డబ్బు ఉన్నా పర్లేదు రానివ్వాలి అనేది స్టక్ ఉద్దేశం. తర్వాత ఇక్కడ క్లబ్ ఓపెన్ చేసిన మొదటి రోజే అదిరిపోయే రెస్పాన్స్ వస్తుంది. జనం విపరీతంగా వస్తారు. ఫుల్ సక్సెస్ అవుతుంది. లోపల షామి తన బ్యాండ్తో పర్ఫార్మెన్స్ మొదలు పెడతాడు. జనాలు ఆ మ్యూజిక్లో అలా మునిగిపోతారు. మనం స్టార్టింగ్లో చెప్పుకున్నాం కదా, ఆ మ్యూజిక్ పవర్ వల్ల ఆత్మలు కూడా అట్రాక్ట్ అయిపోయి అక్కడికి రావడం మనం చూడొచ్చు. అంతేకాదు ఆ ముగ్గురు వ్యాంపైర్స్ కూడా అక్కడికి వచ్చేస్తారు. అంటే ఆ ఫస్ట్ వచ్చిన విచిత్రమైన మనిషి అతను మార్చేసిన ఆ భార్య భర్తలు అనమాట. కానీ ఇక్కడ ఒక రూల్ ఏమిటంటే పర్మిషన్ లేకుండా వ్యాంపైర్స్ క్లబ్ లోపలికి వెళ్ళలేరు. వాళ్ళు లోపలికి వెళ్ళడానికి పర్మిషన్ అడిగితే స్మోక్ ఒప్పుకోడు. ఎందుకంటే వాళ్ళు వైట్ పీపుల్, వాళ్ళు బ్లాక్ కమ్యూనిటీ సరిగ్గా చూడరు అన్న కోపంతో స్మోక్ ఇప్పుడు వాళ్ళ మీద ఇలా పగ తీర్చుకుంటూ ఉంటాడు. అయితే ఇక్కడ ఆ వ్యాంపైర్ బ్రతిమలాడుతుంది, నా దగ్గర చాలా డబ్బు ఉంది, నేను కేవలం ఆ పాట విని అట్రాక్ట్ అయిపోయి ఇక్కడికి వచ్చాను, లోపలికి పంపిస్తే డబ్బులు కుమ్మరిస్తాను అని చెప్తాడు. అయినా సరే స్మోక్ మాత్రం నో అని చెప్పి కరాఖండిగా చెప్పేస్తాడు. దాంతో చేసేదేం లేక ఆ ముగ్గురు వ్యాంపైర్స్ బయట నిలబడి పాటలు పాడుతూ ఉంటారు. కాసేపటికి లోపల స్మోక్ స్టిక్కి వాళ్ళ ఫ్రెండ్ మేరీతో గొడవ అవుతుంది. అసలు ఈ మేరీ వాళ్ళ అమ్మే చిన్నప్పుడు వీళ్ళిద్దరిని పెంచి పెద్ద చేసి ఉంటుంది. ఆ గొడవ వల్ల కోపం వచ్చి మేరీ క్లబ్లో నుంచి బయటకు వెళ్ళిపోతుంది. బయట ఉన్న ఆ ముగ్గురు వ్యాంపైర్స్లో ఆ లేడీ వ్యాంపైర్ మేరీతో మాట్లాడడానికి ట్రై చేస్తుంది. మా దగ్గర ఈ బంగారు నాణాలు ఉన్నాయి, ఇవి నీకు ఇస్తాం, మమ్మల్ని లోపలికి పంపించు అని అడుగుతుంది. కానీ మేరీకి ఆ మెయిన్ వ్యాంపైర్ ప్రవర్తనలో ఏదో తేడాగా అనిపిస్తుంది. ఎందుకంటే మేరీని చూడగానే వాడి నోట్లో నుంచి లాలాజలం కారడం మొదలవుతుంది. ఇంకేం ఆలోచించకుండా వాడు ఒక్కసారిగా మేరీ మీద అటాక్ చేస్తాడు. మేరీని కొరికి రక్తం తాగేసి ఆమెను కూడా వ్యాంపైర్ లాగా మార్చేస్తాడు. ఇంకా వ్యాంపైర్గా మారిన మేరీ క్లబ్ దగ్గరికి వెళ్తుంది. ఈసారి పర్మిషన్ దొరకడంతో లోపలికి వెళ్ళిపోతుంది. లోపలికి వెళ్ళగానే స్టక్తో క్లోజ్గా మూవ్ అవుతున్నట్టే ఉండి సడన్గా అతని మీద కూడా అటాక్ చేసి రక్తం తాగేసి అతన్ని కూడా వ్యాంపైర్ లాగా మార్చేస్తుంది. ఇదంతా దూరం నుంచి స్టోక్ చూస్తూ ఉంటాడు. వెంటనే తన తమ్ముడిని కాపాడడానికి మేరీ మీదకి గన్ను పెట్టి కాలుస్తాడు. కానీ ఇక్కడ ఒక విచిత్రం జరుగుతుంది. ఆ బుల్లెట్స్ తగిలినా మేరీకి ఏమి కాదు. పైగా నవ్వుకుంటూ అక్కడి నుంచి దర్జాగా వెళ్ళిపోతుంది. మేరీని స్మోక్ సొంత చెల్లెల్లా చూసుకున్నాడు. అందుకే ఆమె అలా చేసేసరికి తట్టుకోలేక ఎమోషనల్ అయిపోతాడు. ముందు సేఫ్టీ కోసం నైట్ క్లబ్లో ఉన్న జనాల్ని బయటికి పంపిస్తారు. అంతలో అక్కడికి స్మోక్ భార్య వచ్చేస్తుంది. వచ్చి మేరీ ఇప్పుడు మామూలు మనిషి కాదు, వ్యాంపైర్ అయిపోయింది, అందుకే నువ్వు గన్నుతో కాల్చినా కూడా ఆమెకి ఏమీ కాలేదు అని చెప్తుంది. ఆవిడకి వుడు మ్యూజిక్ తెలుసు కాబట్టి ఈ విషయాలన్నీ ఆవిడకి ముందే అర్థమైపోతాయి.
ఈలోపు క్లబ్ సెక్యూరిటీ గార్డు ఒకడు కొంచెం ఫ్రెష్ అవుదామని చెప్పి బయటకు వెళ్తాడు. బయట ఉన్న వ్యాంపైర్ వాడిని కూడా వదలదు. వాడి మీద అటాక్ చేసి వాడిని కూడా మార్చేస్తుంది. ఆ తర్వాత ఆ గార్డు మళ్ళీ క్లబ్ లోపలికి రావడానికి పర్మిషన్ అడుగుతాడు. అది వినగానే స్మోక్ భార్యకి డౌట్ వచ్చేస్తుంది. మామూలుగా అయితే మనుషులు పర్మిషన్ అడగరు, ఇలా పర్మిషన్ అడుగుతున్నాడు అంటే వాడు ఖచ్చితంగా వ్యాంపైర్ అయిపోయి ఉంటాడు అని చెప్పేస్తుంది. లోపలికి రావడం కుదరదని చెప్పి స్మోక్ చెప్పేసరికి ఆ గార్డు సరే కనీసం ఈరోజు నా జీతం డబ్బులైనా ఇచ్చేయి అని అడుగుతాడు. స్మోక్ డబ్బులు ఇవ్వడానికి చేయి చాపగానే ఆ గార్డు స్మోక్ని కొరకడానికి ట్రై చేస్తాడు. వెంటనే స్మోక్ అలర్ట్ అయిపోయి వాడిని గన్నుతో షూట్ చేసేస్తాడు. లోపల సీన్ చూస్తే ఇందాక మేరీ అటాక్ చేసింది కదా, ఆ దెబ్బకి స్మోక్ తమ్ముడు స్టేక్ కూడా ఇప్పుడు స్పృహలోకి వస్తాడు. వాడు లేవగానే ఎవరి మీదైనా పడతాడు అన్న భయంతో స్మోక్ భార్య వాడు మొహం మీద గార్లిక్ జ్యూస్ పోస్తుంది. అది తగలగానే వాడు నొప్పితో విలవల్లాడిపోతాడు. అప్పుడు ఆవిడ అందరికీ క్లియర్గా కొన్ని రూల్స్ చెప్తుంది. వీటిని దూరంగా ఉంచాలంటే వెల్లుల్లి వాడాలి, అదే వీటిని చంపాలంటే మాత్రం వెండి వస్తువుతో కానీ చెక్కతో కానీ కొట్టాలి అని చెప్తుంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే మనుషులు ఎక్కడికైనా వెళ్ళొచ్చు, కానీ వాంపైర్స్ మాత్రం ఎవరు బిల్డింగ్లోకి రావాలన్నా ఓనర్స్ పర్మిషన్ కావాలి. అందుకే ఎవరిని లోపలికి పిలవద్దు అని వార్నింగ్ ఇస్తుంది. ఇంక లోపల ఉన్న వాళ్ళలో ఎవరైనా ఉన్నారేమో అని డౌట్ వచ్చి అందరితో వెల్లుల్లి తినిపిస్తుంది. బయట పరిస్థితి చూస్తే ఇంకా దారుణంగా ఉంటుంది. ఇందాక స్మోక్ సేఫ్టీ కోసం జనాల్ని బయటకు పంపించేశాడు కదా, పాపం వాళ్ళందరినీ బయట ఉన్న వ్యాంపైర్స్ అటాక్ చేసి వాళ్ళని కూడా తమలాగా మార్చేసాయి అనమాట. ఇప్పుడు బయటంతా కూడా వ్యాంపైర్లే. లోపల ఉన్న వాళ్ళు ఎప్పుడు బయటకు వస్తారా అని వెయిట్ చేస్తూ పార్టీ చేసుకుంటూ ఉంటాయి. స్మోక్ భార్య ఒక ప్లాన్ చేస్తుంది. మనం రాత్రంతా ఇక్కడే ఉందాం, ఎటు కదలొద్దు, పొద్దున్నే సూర్యుడు రాగానే ఎండకి అవన్నీ చనిపోతాయి లేదా పారిపోతాయి అని ధైర్యం చెప్తుంది. ఈలోపు ఆ మెయిన్ వ్యాంపైర్ గాడు ముందుకొచ్చి స్మోక్ని మిగతా వాళ్ళని మచ్చిక చేసుకోవడానికి ట్రై చేస్తాడు. మీరు కూడా మాలాగా మారిపోండి, అదే బెస్ట్ డిసిషన్. ఇక్కడ నలుపు తెలుపు అనే తేడా ఉండదు, అసలు చావే ఉండదు అని నూరిపోస్తాడు. ఇక్కడ ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏమిటంటే ఎవరైనా వ్యాంపైరు ఒక మనిషిని కొరికి మార్చేస్తే ఆ మనిషి మెమొరీస్ అన్నీ ఆ వ్యాంపైర్కి తెలిసిపోతాయట. ఆ పవర్తోనే ఈ వ్యాంపైర్కి ఒక నిజం తెలుస్తుంది. అదేమిటంటే ఆ స్టార్టింగ్లో వచ్చిన కపుల్ ఉన్నారు కదా, వాళ్ళు స్టోక్ని స్టక్ని దోచుకోవడానికి వచ్చారనమాట. ఎందుకంటే ఆ ఊర్లో బ్లాక్ పీపుల్ అంత రిచ్గా ఉండడం వాళ్ళకి నచ్చక ప్లాన్ వేసుకుని వచ్చారని చెప్తాడు. ఆ వాంపైర్ కాడు ఇంకా ఏం చెప్తాడంటే, పోనీ మీరు మారకపోతే వదిలేండి, కనీసం ఆ షామీ గాడిని మాకు అప్పగించేయండి, వాడి మ్యూజిక్కి పాస్ట్ ఫ్యూచర్ సోల్స్ని పిలిచే పవర్ ఉంది అని అడుగుతాడు. తర్వాత అక్కడే ఉన్న ఆ చైనీస్ ఆవిడతో నువ్వు ఒప్పుకోకపోతే నీ ఇంటికి వెళ్ళి నీ కూతుర్ని చంపేస్తామని బెదిరిస్తాడు. ఆ మాట వినగానే ఆవిడకి ఎక్కడ లేని కోపం వచ్చి ఎమోషనల్ అయిపోయి ధైర్యం ఉంటే రండిరా చూసుకుందామని చెప్పి సవాల్ విసురుతుంది. ఆవిడ అలా అనడమే పర్మిషన్ ఇచ్చినట్లు అయిపోతుంది. ఇంకేముంది, పర్మిషన్ దొరికింది కదని చెప్పి వ్యాంపైర్స్ అందరూ కూడా లోపలికి దూకేస్తారు.
వస్తూనే అందరి మీద అటాక్ మొదలు పెడతారు. ఈ గొడవలో స్మోక్ భార్య, ఆ చైనీస్ ఆవిడ, షామీకి మ్యూజిక్ నేర్పించిన ఫ్రెండ్ ముగ్గురు చనిపోతారు. ఇందులో బాగా బాధాకరమైన విషయం ఏమిటంటే స్మోక్ భార్యని స్మోక్ చేతులారా చంపాల్సి వస్తుంది. ఎందుకంటే వాడి సొంత తమ్ముడు స్టక్ వదిన మీద అటాక్ చేసి ఆమెని వ్యాంపైర్ లాగా మార్చేస్తుంటాడు. ఆమె పూర్తిగా మారిపోక ముందే స్ట్రోక్ తట్టుకోలేక ఒక చెక్క ముక్కతో సొంత భార్యని పొడిచి చంపేస్తాడు. ఇంకా షామి అతని ఫ్రెండ్ తప్పించుకోవడానికి ట్రై చేస్తాడు. కానీ ఆ మెయిన్ వ్యాంపైరు అడ్డుపడతాడు. మరోపక్క స్మోక్ ఏమో తన తమ్ముడు స్టక్తో ఫైట్ చేస్తూ ఉంటాడు. ఈలోపు రీమేక్ గాడు షామి ఫ్రెండ్ని కొరికేస్తాడు. దాంతో ఆ ఫ్రెండు నా సంగతి వదిలే, నువ్వైనా పారిపో అని షామికి చెప్తాడు. షామికి ఏం చేయాలో అర్థం కాక చేతిలో ఉన్న గిటార్తో రీమేక్ గాడి తల మీద ఒక్కటి పీకుతాడు. ఆ గిటార్కి సిల్వర్ ఉంటుంది. సిల్వర్ తగలగానే రీమేక్ గాడికి మామూలుగా పెయిన్ రాదు. ఆ పెయిన్ ఏ రేంజ్లో ఉంటుందంటే వాడితో కనెక్ట్ అయి ఉన్న మిగతా వ్యాంపైర్స్ అన్నీ ఆ నొప్పికి విలవల్లాడిపోతూ ఉంటాయి. ఆ గ్యాప్లో షామి అక్కడి నుంచి పారిపోతాడు. రీమేక్ గాడు కోపంతో మళ్ళీ షామి మీదకి వస్తూ ఉంటే టైంకి స్మోక్ అడ్డు వచ్చి ఒక చెక్క కర్రని వాడి గుండెల్లో దింపేస్తాడు. సో వాళ్ళ లీడర్ చనిపోయేసరికి మిగతా వ్యాంపైర్స్ అన్నీ షాక్ అయిపోతాయి. కరెక్ట్గా అదే టైంకి సూర్యుడు వస్తాడు. తెల్లారిపోయింది కదా, దాక్కోవాలన్న విషయం ఈ కొత్త వ్యాంపైర్స్కి తెలియదు పాపం. దాంతో ఎండ పడగానే అవన్నీ ఖాళీ బూడిదైపోతాయి. ఇంకా స్మోక్ శామీతో నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, ఆ గ్యాంగ్స్టర్ మనుషులు నా కోసం వస్తున్నారని చెప్పి పంపిస్తాడు. వాడు చెప్పినట్టే ఆ గోండాలు వస్తారు. స్మోక్ ఒక్కడే వాళ్ళందరితో ఫైట్ చేసి లేపేస్తాడు. కానీ ఆ ప్రాసెస్లో అతనికి కూడా బుల్లెట్ తగిలి చనిపోతాడు. చనిపోయే ముందు అతని భార్యని కూతుర్ని తలుచుకొని కళ్ళు మూస్తాడు. ఇప్పుడు సీన్ కట్ చేస్తే మనం ఫస్ట్లో చూసిన సీన్ వస్తుంది. షామి పగిలిపోయిన గిటార్ పట్టుకుని చర్చిలోకి వస్తాడు కదా, అదనమాట. అక్కడ వాళ్ళ నాన్న ఇంకా ఆ మ్యూజిక్ గొడవ ఆపే అని చెప్తే షామి అనుకుండా గిటార్ హెడ్ తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. లాస్ట్ సీన్లో పోస్ట్ క్రెడిట్ సీన్ ఒకటి చూపిస్తారు. 60 ఏళ్ల తర్వాత ముసలివాడైన షామి ఇంకా అదే బ్లూ మ్యాజిక్ ప్లే చేస్తూ కనిపిస్తాడు. అలా పాట పాడుతూ ఉండడంతోనే మూవీ ఎండ్ అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ video. Don't forget subscribe. Thanks for watching.